Railway recruitment board technician recruitment రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ను విడుదల చేసింది. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న ఆరు వేల నూట ఎనభై ఖాళీలను భర్తీ చేయనున్నారు. భారతీయ రైల్వేలో ఉద్యోగం చేయాలనుకుంటున్నారా? అయితే ఈ గుడ్ న్యూస్ మీకోసమే. Railway recruitment board R R B technician recruitment రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న ఆరు వేల నూట ఎనభై ఖాళీలను భర్తీ చేయనున్నారు. వీటిలో టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులు నూట ఎనభై, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులు ఆరు వేలు ఉన్నాయి. దీనికి సంబంధించిన ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఇప్పటికే మొదలవగా జూలై ఇరవై ఎనిమిదితో ముగియనుంది. అర్హత, ఆసక్తి కలిగిన అభ్యర్థులు అధికారిక portal R R B apply dot G O V dot in ద్వారా అప్లై చేసుకోవచ్చు. విద్యార్హత: టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే వారు physics, electronics, computer science, I T, ఇన్స్ట్రుమెంటేషన్లో BSc లేదా సంబంధిత రంగాలలో డిప్లొమా ఆర్ ఇంజనీరింగ్ డిగ్రీ పూర్తి చేయాల్సి వస్తుంది. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ లేదా అప్రెంటిస్షిప్తో పదవ తరగతి పూర్తి చేయాల్సి ఉంటుంది. వయోపరిమితి: గ్రేడ్ వన్ ఉద్యోగుల కోసం అభ్యర్థులు వయసు పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్యలో ఉండాలి. గ్రేడ్ త్రీ ఉద్యోగుల కోసం అభ్యర్థులు వయసు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉండాలి. రిజర్వ్డ్ కేటగిరీలకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసు సడలింపు ఉంటుంది. దరఖాస్తులు ఎలా చేసుకోవాలో చూద్దాం. అభ్యర్థులు అధికారిక website R R B apply dot G O V dot ఇన్లోకి వెళ్ళాలి. అందులో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత కొత్త రిజిస్ట్రేషన్ లింక్పై క్లిక్ చేయాలి. అక్కడ పేరు, మొబైల్ నంబర్, ప్రాథమిక వివరాలను ఎంటర్ చేయాలి. రిజిస్ట్రేషన్ ఐడి, పాస్వర్డ్ జనరేట్ అవుతుంది. వాటితో లాగిన్ అవ్వాలి. వ్యక్తిగత విద్యా సమాచారం ఎంటర్ చేయాలి. ఫైనల్గా సబ్మిట్ బటన్పై క్లిక్ చేసి ఫారంను సేవ్ చేసుకోవాలి. అంతే.